పవన విద్యుత్ ఆఫీస్ దాడిపై ఎమ్మెల్యే అనుచరులపై పలు రకాల ఆరోపణలు. తమ ఎమ్మెల్యేను కలవకుండా విధులు ఎలా నిర్వహిస్తారని సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేస్తారని ఆరోపణ. ఎమ్మెల్యే అనుచరులు మామూలు వసూలు కోసం దాడి చేశారని అక్కడున్న ఆఫీసర్స్ గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాంకి ఫోన్ కాల్ ద్వారా తెలియజేయగా ఈ విషయంపై వెంటనే స్పందించిన గుమ్మనూరు జయరాం వారి సోదరులైన Gummanuru Srinivasulu, Aluru market yard chairman Gummanuru Narayana అక్కడికి వెళ్లి దాడి జరిగిన పవన విద్యుత్ ఆఫీస్ నందు ధ్వంసమైన ఫర్నిచర్, ఆఫీస్ రూమ్స్ వాటాన్ని పరిశీలించి గుమ్మనూరు నారాయణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి అనుచరులు సబ్ స్టేషన్పై దాడి చేసి ఆపరేటర్లు, సెక్యూరిటీ గార్డులపై దాడి చేయడం అమానుషం. ఫ్యాక్షన్కు తెరలేపుతున్న విరూపాక్షి అంటూ ధ్వజమెత్తారు. నియోజకవర్గంలో అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తున్న విరూపాక్షి అనుచరులు. ఆలూరు రిపోర్టర్ చిన్నకొండయ్య యాదవ్.
ఏడన్నా కానీ ఒక్క ఏడన్నా ఇది లేకుండా ఏ స్టేషన్ కానీ ఇంకోటి కానీ ఎవరన్నా కానీ మనం ఏడన్నా కాదు జనం ఎవరన్నా చూసినావా? కాదు 15 నాడు
రా సుధన్న.
చూద్దాం.
లాక్ చేశారు.
అవునా?
అక్బర్
స్కూటీ పడితే ఏమన్నా వస్తుంది?
డబల్ లాక్ సిస్టమ్.
ఇవన్నీ ఏ తీసుకో.
ఈ ఆపరేటర్ ఎవరు? ఈడ ఆపరేటర్
ఇవన్నీ ఆఫీసులో మొత్తము అన్ని పలగొట్టి ఇవి ఆఫీసులో
ఆ బోర్డు.
ఎక్కడైనా కానీ 10 సంవత్సరాలైనా కానీ ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి అయినా కూడా యా రోజు కానీ ప్రతి ఒక్కరికి ఏడన్నా ఇచ్చేసినా ఈ రోజు చూడు వీడు వచ్చేసి ఏదో దీనికి వచ్చి మీరు పంచాయతీకి వచ్చి.
వచ్చినారు?
10-11 మధ్యలో వచ్చినారు. ఒక 50 మంది దగ్గర దగ్గర వచ్చింటారు.
ఎంతమంది వచ్చినారు? ఎన్ని కార్లు వచ్చింటాయి?
ఒక 5-6 కార్లు.
కార్ నంబర్లు ఏమని తెలుసా?
కార్ నంబర్లు ఏం తెలుదునా? విరూపాక్ష అన్న మనుషులు మేమని చెప్పేసి మా దగ్గర రావడం లేదు. మీరు మా దగ్గర రావండి, మేము చేత కాకుండా అనుకున్నారా ఎమ్మెల్యే? మీరు రాండాలంటే ఎందుకు రావడం లేదు? ఫస్ట్ మీరు ఫస్ట్ బయటికి దిగండి ఇటు నుంచి, మాకు అందరు రావాల్సిందే ఇక్కడ, మీరు దినం అడుగుతుంటే కూడా ఏమి మీకు అని చెప్పేసి అందరు బయట పండి అని చెప్తున్నారు.
యాటికి పోవాలంట?
మీరు పోవాలంట అన్న దగ్గర పోయి అన్న దగ్గర మాట్లాడుకుని రావాలంట.
యాయన దగ్గర
విరూపాక్ష అన్న దగ్గర రాండి, మీరు అన్న దగ్గరికి వచ్చి మాట్లాడుకుని రండి అని చెప్తున్నారు.
ఏమన్నారు వచ్చి?
అదే ఇప్పుడు ఎమ్మెల్యే పిలిస్తే కూడా రారు ఎమ్మెల్యే, మీరు మీకు గుద్దు కోప పెట్టిందా, మీరు మీకు ఇట్లా చేసినా మాకు సాధనంతో ఇన్ని రోజులు ఊకే ఉన్నాము, మీరు ఇప్పుడు ఇండం లేదు కదా, మీరు కంపల్సరీ రావాల్సిందే అడిగి, లేకపోతే మేము అన్ని పగలగొడతాం. పగలగొట్టినారు, పగలగొట్టినారు.
పగలు కొట్టినారా?
గేట్ బయట ఫోన్ ఉంటే కూడా ఫోన్ అన్ని గుంజుకున్నారు. ఫోన్ ఫోటోలు ఫోన్ మాట్లాడుతుంటే కూడా మీరు ఎవరికో చెప్తున్నారు కదా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఫోన్లు గుంజుకున్నారు, గుంజుకుని జోలో పెట్టుకుని తగ్గ బయటకు పోయినారు.
పగులు కొట్టేసినారు ఫోన్లు కూడా.
ఆ కార్ కూడా అట్లే ఉంది, గేట్ బయట బైక్ వేసుకుని పోయినారు వాళ్ళు. అంతే, తాళం వేసుకుని పోయినారు.
గైడ్ తాళం వేసుకున్నా. ఫోన్లు ఇచ్చినారా లేదా?
ఫోన్లు ఇచ్చినారు, తర్వాత ఇచ్చినారు.
ఫోన్లు ఇచ్చినా ఇచ్చేసి.
మీ పేరు?
మా పేరు భాస్కర్ నాయుడు, నేను ఇక్కడ ఆపరేటర్.
ఏం పని చేస్తారు ఇక్కడ మీరు?
నా పేరు ప్రసాద్ అన్న, ఇక్కడ ఆపరేటర్ పని చేస్తున్నాను.
ఏం పని చేస్తారు? లోపల ఆపరేటర్. లోపల తాళం వేసినారు, ఎవరు వేసినారు అది?
ఆపరేటర్ సిస్టమ్ వాళ్ళే విరూపాక్ష వాళ్ళ మనసులో వేసినారు.
వాళ్ళ పేర్లు ఏమని తెలుసా?
ఈ పిల్లని ఫోన్ కూడా గుంజుకున్నారన్నా,
అవునా? వాళ్ళ పేర్లు ఏం తెలుసు, వాళ్ళు చెప్పినారు అనమాట.
వాళ్ళ పేర్లు ఏమని?
విరూపాక్ష మనసులో మేము మా దగ్గర రామంటే రాకున్నట్లున్నారు మీరు అని చెప్పి ఫర్నిచర్ అంతా దౌర్జన్యం చేసి మమ్మల్ని అయితే ఏమనలేదు, మీరు బయటికి పోయిన ఫస్ట్ అని చెప్పి బయటకు తెప్పించారు.
ఈ పిల్లని ఫోన్ కూడా గుంజుకున్నారు.
ఇప్పుడు సెక్యూరిటీ
నా ఫోన్ ఫస్ట్ రావడమే, ఫోన్ గుంజుకొని పోయినారు.
ఏమని చెప్పారు వాళ్ళు?
ఏం రాలేదు, నా రావడమే బండ్లు ఆపడము, నా ఫోన్ ఏం ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నా, నా ఫోన్ తీసుకోపోయినారు, లోపలికి వచ్చినారు. ఏం చెప్పేది ఏం లే, రావడము, కుర్చీలు తీసుకుని కింద పడగొట్టడము, మీదికి పోవడము, కొట్టే పోవడము, ఇంకా అన్ని బండ్లు బయట పెట్టేయడము, లాకేసుకుని పోయినారు.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
మల్లికార్జున సెక్యూరిటీ.
మీరేం చేస్తారు?
సోమశేఖర్ ఆపరేటర్ సార్.
మీరేం ఉన్నావా వాళ్ళు వచ్చినప్పుడు?
వాళ్ళు వచ్చినప్పుడు ఉన్నాం సార్. ఫస్ట్ మీరు బయట పోండి అని చెప్పినారు. మేము మా గేట్ బయటకు పోయినాము, వాళ్ళు పలుకు కొట్టినారు, పోయినారు.
మీరేం పని చేస్తారు?
మేము ఆఫీస్లో
ఏమన్నారు? ఎంతమంది వచ్చింటారు?
వాళ్ళు ఒక 50 మంది వస్తున్నారు. బయటికి పోండి, వాళ్ళు పిలిస్తే రావట్లేదు సార్, బయటికి పోండి మీరంతా అనేసి వాళ్ళు చైర్ వాళ్ళు ఉన్నారు కిందకి.
ఒక 10 కార్లు వచ్చినాయి, 10 కార్లు 50 మంది రావడమే దౌర్జన్యం మీదకే, మాట్లాడేది ఏం లేదు.
అది కాదు. రైట్ రైట్.
చేయలేదు సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళు ఉన్నారు కదా.
ఎవరికేం చేయలేదు మా ఆపరేటర్ వాళ్ళు.
ఈరోజు మొలగవల్లి సబ్ స్టేషన్ దగ్గర రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే 11, 11:30 మధ్యలో ఎమ్మెల్యే ఇరుపాక్షి అనుచరులైనటువంటి 10 జీపుల్లో వచ్చి ఇక్కడికొచ్చి ఇక్కడ సబ్ స్టేషన్లోకి వచ్చి అక్కడున్న ఆఫీసర్లని భయపడిచ్చి వాళ్ళని కొట్టి, అదేవిధంగా ఇక్కడ ఆపరేటర్గా పనిచేస్తున్న మన ఆలూరు సంబంధించిన మలిగేలు సంబంధించిన పిల్లలందరినీ కొట్టి ఇక్కడ ఫర్నిచర్ ధ్వంసం చేసి, అదేవిధంగా చాలా చాలా విధాలుగా పారాడిచ్చి పారాడిచ్చి అందరినీ ఆఫీసర్లందరినీ ఒలిపి అన్ని చేసడంతో భయాందోళనతో గురి అయ్యి మనకి ఆలూరు సంబంధించిన మలిగేలు సంబంధించిన ఇక్కడ వర్కర్స్ మన జయరామన్నకి వెంటనే ఫోన్ చేయడంతో జయరామన్న అక్కడేమో గలాట్లు జరుగుతున్నావంట, పోలీసు దృష్టికి తీసుకొని పోయి మీరు అక్కడ జరుగుతున్న దాన్ని మీరు పోయి స్పందించి విలేకరులతో పిల్లంపించి ప్రెస్ మీట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రెస్ మీట్ కొరకు మేము మొలగవల్లి సబ్ స్టేషన్కి వచ్చినాము. ఈ రోజు ఒక మాట చెప్తున్నా నేను, ఇక్కడ 10 సంవత్సరాల నుంచి జయరామన్న ఎమ్మెల్యేగా ఉండే, 5 సంవత్సరాలు మంత్రిగా ఉండే, ఏ రోజు కూడా అది 2014లో వచ్చిన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడున్న లోకల్ గా ఉన్న వాళ్ళకే అప్పగిస్తూ అన్ని విధాలుగా వాళ్ళకి అండదండలుగా ఉండే విధంగా జయరామన్న ఒక కమిటీ మాదిరి పెట్టి వాళ్ళందరికీ లోకల్ గా ఉన్న వ్యక్తులకే ప్రోత్సహించడం జరిగింది ఇక్కడ. కానీ విరూపాక్షి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిపక్షం కూడా లేని వ్యక్తి ఈ రోజు వచ్చి ఇక్కడ అనుచరులను పంపించి అనుచరులతో గలాట్లు చేపిస్తూ ఇవన్నీ మా అన్న దగ్గరికి రారా మీరు, మా అన్న దగ్గరికి వచ్చి మీరు మాట్లాడుక మాకు పప్పం కడతారా లేదా అనే ఉద్దేశంతోన భయాందోళన గురి చేశాడు. ఈ రోజు ఒక మాట అడుగుతున్నా లోకల్ ఎమ్మెల్యే గారికి, విరూపాక్షి గారికి ఒకే ఒక మాట అడుగుతున్నా మీకు. మనకి 2014లో వచ్చిన ప్రాజెక్టే ఇది. కానీ మరి 2019 తర్వాత మనకి ఎటువంటి ప్రాజెక్ట్ రాలే ఈ ఏరియాకి. వెనకబడిన నియోజకవర్గం యాదంటే 175 నియోజకవర్గాల్లో ఆలూరు నియోజకవర్గం అనేది ప్రతి ఒక్కరు చెప్పుకునే మాట. కానీ ఇప్పుడు 2024లో కొన్ని ప్రాజెక్టులు చిప్పగిరికి అయితేనేముంది, హాలేరుకి అయితేనేముంది, కొన్ని ప్రాజెక్టులు కొన్ని విండ్ ఫ్యాన్స్ రావడం జరిగింది. కానీ ఇలా గలాట్లు చేసుకుంటా భయాందోళన గురి చేస్తే అలాంటి ప్రాజెక్టులు ఎట్లొస్తామని చెప్పి ఈ రోజు ఆ ఎమ్మెల్యే గారికి నేను తెలియజేసుకుంటున్నా. సార్, చంద్రబాబు నాయుడు సార్ గారికి, మన ఎస్పీ గారికి మేము కోరుకోవడం మనీ ఒకటేసారి, మేము ఏం కోరుకోవడం లేదు సార్. ఇక్కడ భయాందోళన గురి చేసి కొన్ని ప్రాజెక్టుల ద్వారా వాళ్ళు ఇచ్చే అమౌంట్ కోసము కొంత ప్రాజెక్టులు రాకోకుండా అందరిని ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళు ఈ రోజు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇక్కడ రౌడీజాన్ని ప్రోత్సహిస్తూ ఒక రౌడీ షీటర్ని ఎంట పెట్టుకుని 10 జీపుల్లో వచ్చి ఇక్కడ గలాట్లు చేస్తే ఇక్కడ ప్రాజెక్టులు ఎట్లొస్తామని చెప్పి నేను ఈ రోజు అడుగుతున్నాను ఆయనని. సార్, మీరు ఏం చేస్తారు ఏం లేదు సార్, మీరు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ఉపాధి దొరకాలంటే ఇలాంటి ప్రాజెక్టులు ఉంటేనే ఉపాధి దొరుకుతుంది. మీరు ఇరపాక్షి పైన, ఇరపాక్షి అనుచరుల పైన మీరు కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి మీకు ఎస్పీ గారికి, ఇక్కడున్న డిఎస్పీ గారికి, సిఐ గారికి మనవి చేసుకుంటున్నా సార్ నేను ఇక్కడ.